ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan. Forty nine అంటే సంతానం, ఫోర్టీ నైన్ అంటే సంతోషం.
ఇప్పుడు Red Book కాన్సెప్ట్తోనే జగన్మోహన్ రెడ్డి లండన్ పాస్పోర్ట్ను రద్దు చేశారా, ఆయన డిప్లొమాటిక్ పాస్పోర్ట్ను రద్దు చేశారా అంటే ఏం చెప్తారు సార్?
ఇప్పుడు పాస్పోర్టు రద్దేముంది, ఇప్పుడు హైకోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది. ఏంటి, ఆయన పాస్పోర్టు ఐదేళ్లకు అనుమతిస్తూ రెన్యువల్ చేసింది లేటెస్ట్గా జస్ట్ ఇప్పుడే.
ఓకే ఓకే
అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పాస్పోర్ట్ సమస్య, ప్రజలు ఇన్ని సమస్యల్లో ఉంటే పాస్పోర్టును సమస్యగా చిత్రించే నాయకుడిని ఎలా చూడాలి, పార్టీని చూడాలి?
టార్గెట్ పెట్టారు, చంద్రబాబు టార్గెట్ పెట్టారు అనేది చర్చ. చంద్రబాబును ఎట్లయితే జైలుకు పెట్టారో, జైలుకు పంపారో, నిన్నటితో చంద్రబాబు జైలుకి వెళ్ళి వన్ ఇయర్ అయింది కదా, ఆ కాన్సెప్ట్ ఏమైనా టార్గెట్ చేశారనేది ప్రశ్న.
ఇప్పుడు ఇప్పుడు పాస్పోర్ట్ అసలు పాస్పోర్ట్ అనేది సమస్య ఏంటి? ఇప్పుడు యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి లండన్ వెళ్ళాలా, ఆయనకి మూడో తారీఖు నుంచి ఇరవై ఐదో తారీఖు దాకా అనుమతి ఇచ్చింది ఆ కోర్టు, సిబిఐ కోర్టు. సరే, ఆయన ప్రయాణానికి ఏర్పాట్లు చేసుకున్నారు, ఆయన కూతురు పుట్టినరోజు ఏదో ఉందన్నారు, వెళ్తున్నారు. ఈ సందర్భంలో ఆయన ఏంటి పాస్పోర్ట్ కార్యాలయానికి వెళ్ళారు. పాస్పోర్ట్ కార్యాలయం నుంచి ఆయనకి ఏమొచ్చింది, గతంలో కూడా వెళ్ళారు, డిప్లొమాటిక్ పాస్పోర్ట్ హ్యాండ్ ఓవర్ చేసి జనరల్ పాస్పోర్ట్ తీసుకున్నారు భార్యాభర్తలు ఇద్దరు. పాస్పోర్ట్ కార్యాలయం మీ మీద ఇంకో కేసు ఉందండి అని చెప్పింది. కేసు ఉందండి అని చెబితే అదేంటి, ప్రజాప్రతినిధుల కోర్టులో మంత్రి నారాయణ పెట్టిన కేసు. ఆ కేసు ఉందని జగన్మోహన్ రెడ్డికి తెలీదా? తెలుసు కదా. ఎందుకంటే ఆయన రెండు వేల పంతొమ్మిది అఫిడవిట్లో చూపించిన కేసు అది, రెండు వేల ఇరవై నాలుగు అఫిడవిట్లో చూపించిన కేసు అది. అంటే ఆ కేసు ఉందని తెలిసి కూడా సరే, ఒకవేళ ప్రజాప్రతినిధుల కోర్టు ఆయనకి ఏమని ఆదేశించింది, ఏడాదికి ఇచ్చింది. ఆయన ఏం వెళ్ళొద్దని చెప్పలేదు కదా. మీకు ఐదేళ్లు సిబిఐ కోర్టు ఇస్తే ప్రజాప్రతినిధుల కోర్టు వన్ ఇయర్కి ఇచ్చింది. వన్ ఇయర్కి ఇస్తే వెళ్ళొచ్చు కదా. ఏదో పూచీకత్తు ఏదో సమర్పించమంది, కొన్ని ఆంక్షలు, ఇరవై వేల రూపాయలు పూచీకత్తు సమర్పించండి స్వయంగా హాజరవి అంటే నామోషి ఏంటి? నిజంగా ఆయన లండన్ వెళ్ళాలన్న ఇది ఉంటే ఏది దీన్ని రాజకీయం చేయాల్సిన అవసరం లేదు. ఐదేళ్లకి ఇచ్చినా ఒకటే, ఏడాది ఇచ్చినా ఒకటే. ఇప్పుడు ఐదేళ్ళు ఐదేళ్ళు అని ఎందుకు అడుగుతున్నారు? రారా లండన్ వెళ్తే ఐదేళ్ళు రారా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వన్ ఇయర్ ఇస్తే ఏమి, ఫైవ్ ఇయర్స్ ఇస్తే ఏమి? ఆయన వెళ్తోంది ఎన్ని రోజులకి? ఇరవై రోజులకి అడిగింది పర్మిషన్. మూడో తారీఖు నుంచి ఇరవై ఐదో తారీఖు దాకా అడిగారు. ఆల్రెడీ ఏడు ఎనిమిది రోజులు గడిచిపోయాయి ఇప్పటికే. సరే, ఈ ఏడెనిమిది రోజుల తర్వాత మళ్ళీ పొడిగిస్తారు, అది వేరే విషయం. ఇప్పుడు పాస్పోర్ట్ సమస్య కాదు, ప్రజలు ఇవాళ వరదల్లో విలవిల్లాడుతున్నారు. ఏది మొత్తం తొంభై వేల ఇళ్ళు నీట మునిగారు, అది కదా సమస్య.
అంటే విజయవాడకి వరదలో వైసీపీ చేసిన విధ్వంసం వల్లే వచ్చిందని చెప్పేసి లోకేష్ ఆరోపిస్తున్నారు. నిజంగా జగన్ రెడ్డి చేసిన విధ్వంసం వల్లే వచ్చిందంటారా?
అంటే బుడమేరు పొంగి ప్రవహించింది, బుడమేరుకి గండ్లు పడ్డాయి. ఏది అటు ఆ కట్టకి ఏడు గంటలు పడ్డాయి, ఈ కట్టకి మూడు గంటలు పడ్డాయి. పది గంటలు బుడమేరు తెగి బెజవాడని ముంచెత్తిందనమాట. ఏం జరిగింది అక్కడ? బెజవాడ ఆ ప్రాంతం అంతా కూడా అది బుడమేరు ఆక్రమణ లేరైంది, కబ్జా లేరైంది. ఏది మొత్తం ఆక్రమించారు. ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో బుడమేరు కట్టలు కూడా పట్టాలు ఇచ్చారు. బుడమేరు పరివాహక ప్రాంతంలో ఇళ్ళు కట్టడానికి ఎవరన్నా అనుమతులు ఇస్తారా? అసలు నకిలీ పట్టాలు ఎవరు సృష్టించారు? వైసీపీ నాయకులు సృష్టించారు. ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో బుడమేరు పరివాహ ప్రాంతం అంతా ఆక్రమించారు. ఏది ఒక వైసీపీ నాయకుడు రెండు ఎకరాలు ఆక్రమించాడంట. ఈరోజు మీడియాలో మనం చూసాం, పత్రికల్లో దేంట్లోనో చదివాం, ఇరవై కోట్ల విలువైనటువంటి రెండు ఎకరాలు ఒక వైసీపీ నాయకుడు ఆక్రమించాడు, నకిలీ పట్టాలు సృష్టించాడు. సర్వే నంబర్ థర్టీ టూ ఏదో ఉంటే దాన్ని survey number thirty one by వన్గా మార్చి రిజిస్ట్రేషన్లు కూడా జరిగాయి, ఇళ్ళు కట్టేసుకున్నారు. అక్కడ రియల్ ఎస్టేట్ వెంచర్లకు పర్మిషన్ ఎవరిచ్చారు అంటే వెల్లంపల్లి శ్రీనివాస్, అక్కడ ఉన్నటువంటి తన అతని అనుచరులు, దేవినేని అవినాష్ అతని అనుచరులు. ఇవాళ బుడమేరు ఏంటంటే విజయవాడలో అది పద్నాలుగు కిలోమీటర్లు ఏడు కిలోమీటర్లు వెల్లంపల్లి నియోజకవర్గంలో ప్రవహిస్తుంది. మొత్తం ఆక్రమణలు, కబ్జాలు. ఏం జరిగింది? కట్టలు తెగే ముంచేసింది.
అసలు
ఇవాళ ఎవరు అల్లాడుతున్నారు? కబ్జాలు చేసిన వాళ్ళు బాగానే ఉన్నారు, అమ్ముకున్న వాళ్ళు బాగానే ఉన్నారు. పాపం అవి కొనుక్కుని ఇళ్ళు కట్టుకుని మరి తొంభై వేల కుటుంబాలు విలవల్లాడుతున్నాయంటే ఈ విధ్వంసం ఎవరిది?
ఓకే
జగన్మోహన్ రెడ్డి, ఆయన ప్రభుత్వం, ఆయన మంత్రులు, అక్కడ ఎమ్మెల్యేలు సృష్టించినటువంటి విధ్వంసం.
ఓకే.